రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం సృష్టించిందని మాత్రం చెప్పొచ్చు. దాదాపు పన్నెండు వేల ఏడు వందల ముప్పై గ్రామ పంచాయతీలో జరిగినటువంటి ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు అరవై ఐదు స్థాన శాతానికి పైగా కాంగ్రెస్ పార్టీ, అధికార కాంగ్రెస్ పార్టీ తన ఖాతాలో వేసుకున్నదని మాత్రం చెప్పొచ్చు. ఒకసారి చూసుకున్నట్లయితే పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ జైత్రయాత్ర మూడు విడతల్లో దాదాపు ఎనిమిది వేల సర్పంచ్ స్థానాలు కైవసం. మొత్తంగా అధికార పార్టీ చేతికి అరవై రెండు శాతం పంచాయతీలంట. రెండో స్థానంలో బీఆర్ఎస్, మూడో స్థానంలో ఇండిపెండెంట్, నాలుగో స్థానంలో బీజేపీ. మొత్తం చూసుకున్నట్లయితే పన్నెండు వేల ఏడు వందలకు పైగా ఉన్నటువంటి పంచాయతీ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ ఎనిమిది వేల స్థానాలను అయితే తన అకౌంట్లో వేసుకున్నదని మాత్రం చెప్పొచ్చు. కొంతమంది చెప్తుండ్రి ఈ ఎన్నికలు రేవంత్ రెడ్డి గారి పరిపాలనకు రెఫరెండం అని ఇట్లా రకరకాలుగా కల్లిబొల్ల కళ్ళబొల్లి మాటలు చెప్పిండ్రు బీఆర్ఎస్ వాళ్ళు. కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు, ఇట్లా వాళ్ళు ఎన్ని చేసినా, ఎన్ని కుట్రాలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అక్రమ పైసలతోని ఓట్లను కొనాలని కుట్రాలు చేసినా కానీ ప్రజలు మాత్రం తగిన బుద్ధి చెప్పినని మాత్రం చెప్పొచ్చు. చూడండి ఒక్కసారి మొత్తం ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే మూడు విడతల్లో కలుపుకొని ఇప్పటికీ రాత్రి వచ్చినటువంటి స్థానాల వరకు చూసుకున్నట్లయితే ఇవి ఇంకా కొన్ని ఇనానమస్గా అయిపోయినాయి. ఇనానమస్ స్థానాలు కూడా మెజార్టీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి అభ్యర్థులే చేసిండ్రు. ఇంకా మనం చూసుకున్నట్లయితే దేశంలో ఏ ఎన్నికలు వచ్చినా బీజేపీ మాత్రం జెండా ఎగరేస్తున్నది ఈవీఎంలతోని, కానీ బ్యాలెట్ బాక్సులతోని ఎన్నికలు జరిగితే మాత్రం చతికిల పడుతున్నది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇనానమస్తోని కూడా పోటీ పడకుండా నాలుగో స్థానానికి బీజేపీ పరిమితమైంది. టోటల్గా చూసుకున్నట్లయితే మొదటి ప్లేస్లో కాంగ్రెస్ ఉంది, రెండో రెండో ప్లేస్లో బీఆర్ఎస్ ఉంది, మూడో స్థానంలో వచ్చేసి ఇండి ఇనానమస్ వాళ్ళు ఉన్నారు, ఇనానమస్ ఇండిపెండెంట్లు. నాలుగో స్థానానికి బీజేపీ పరిమితమైంది. మొత్తం చూసుకున్నట్లయితే ఏడు వేల ఏడు వందల తొంభై మూడు స్థానాలు కాంగ్రెస్ గెలిచింది మూడు విడతల్లో. మూడు వేల నాలుగు వందల తొంభై స్థానాలు బీఆర్ఎస్ గెలిస్తే బీజేపీ ఆరు వందల ముప్పై ఐదు స్థానాలు స్థానాలని సరిపెట్టుకున్నది. ఇంకా ఇండిపెండెంట్లు ఇనానమస్లు మొత్తం కలుపుకుంటే ఏడు వందల ఎనభై నాలుగు స్థానాల్లో విజయం సాధించడం జరిగింది. ముగిసిన పల్లెపోరు చివరి చివరి విడత పంచాయతీ ఎన్నికల్లో ఎనభై ఐదు పాయింట్ డెబ్బై ఏడు శాతం పోలింగ్ అంట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పెద్ద ఎత్తున పంచాయతీ ఎన్నికల్లో మాత్రము పోలింగ్ శాతం భారీగా నమోదైంది అని మాత్రం చెప్పొచ్చు.
యాదాద్రి మెదక్ జిల్లాల్లో తొంభై శాతం పైనేనంట. అత్యల్పంగా నిజామాబాద్లో డెబ్బై ఆరు శాతం, సిరిసిల్లలో డెబ్బై తొమ్మిది శాతం, రాష్ట్ర వ్యాప్తంగా మూడు విడతల్లో కలిపి ఎనభై ఐదు పాయింట్ ముప్పై శాతం నమోదంట. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఐదు ఎనభై ఐదు పాయింట్ ముప్పై శాతం పోలింగ్ అయితే నమోదైంది. ఇరవై రెండు తారీఖు సర్పంచుల ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేసిండ్రు. పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ జైత్రయాత్ర కొనసాగింది. అన్ని జిల్లాల్లోనూ హస్తం పార్టీ హవా స్పష్టంగా కనిపించింది. ఇటీవల జరిగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో విజయం సాధించి జోరు మీదున్న అధికార పక్షం తాజాగా పంచాయతీ ఎన్నికల్లోనూ అధిక ఆధిక్యాన్ని ప్ర కనబర్చింది. బుధవారం అర్ధరాత్రి వరకు వచ్చిన తుది విడత ఫలితాలను కలుపుకొని మూడు విడతల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు దాదాపు అరవై రెండు శాతం గ్రామాల్లో విజయబావుట ఎగరవేశారు. ప్రధాన ప్రతిప ప్రతిపక్షం బీఆర్ఎస్ మద్దతుదారులు చాలా జిల్లాల్లో పోటీ ఇవ్వకలేక చతికిలబడగా బీజేపీ ప్రభావం నామమాత్రంగానే కనిపించింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పన్నెండు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది పంచాయతీలకు గాను వివిధ కారణాల వల్ల నిలిచిపోయిన ఇరవై ఆరు పంచాయతీలను మినహాయిస్తే పన్నెండు వేల ఏడు వందల రెండు గ్రామ పంచాయతీలకు ఏకగ్రీవాలను కలుపుకొని మూడు విడతల్లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ ఏకపక్ష విజయాలను నమోదు చేసింది. బుధవారం అర్ధరాత్రి వరకు జరిగిన తుది ఫలితాలను బట్టి కాంగ్రెస్ ఏకంగా ఏడు వేల ఏడు వందల తొంభై మూడు స్థానాలను కైవసం చేసుకుంది. ఇది దాదాపు ఎనిమిది వేలకు చేరే అవకాశం ఉందంట చెప్పిండ్రు. ఇక కాంగ్రెస్ పని అయిపోయింది, ఇది అది అని నానా రకాలుగా కొన్ని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అమ్ముడు పోయిన ఛానళ్ళు, ఇంకా కొన్ని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆస్థాన పత్రికలల్లా ఎంత విష ప్రచారం చేసినా మళ్ళొక్కసారి కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్ర ప్రజలు పట్టం కట్టినరని మాత్రం చెప్పొచ్చు. ఒకసారి మనం చూసుకున్నట్లయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక దాదాపు మొట్టమొదటిసారిగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ఇరవై ఐదు వేల ఓట్లు రావడం మొదటిసారి అంట. అంటే ఈ రకంగా చూడొచ్చు, ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని రోజు రోజుకు గాడిన పెట్టుకుంటా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలను అమలు చేసుకుంటూనే ఈ ప్రభుత్వం కూడా కొత్తగా అనేక కార్యక్రమాలను అయితే ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాల కోసం తీసుకొని వచ్చిందని చెప్పొచ్చు. ప్రమాణ స్వీకారం చేసి ఇరవై నాలుగు గంటల గడవకన ముందే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఉచిత బస్సు కావచ్చు, రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు కావచ్చు, ప్రతి రైతుకు తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయల రైతు భరోసా పథకం నిధులు కావచ్చు, రెండు లక్షల లోపు ఉన్నటువంటి రుణాలన్నింటినీ ఏక మొత్తంలో మాఫీ చేయడం కావచ్చు, నిరుద్యోగులకు అందరికీ ఉద్యోగాలు ఇవ్వడం కావచ్చు, ప్రతి పేదోనికి గత పదేండ్లుగా రేషన్ కార్డులు ఇచ్చిన పాపాన పోలేదు గత పాలకులు. కానీ Revanth Reddy గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రెండేళ్లు గడవకన్నా ముందే ప్రతి అర్హునికి కొత్త రేషన్ కార్డు ఇవ్వడంతో పాటు రేషన్ షాపులలో కూడా సన్న బియ్యం ఇవ్వడం, ఇట్లా అనేక పథకాలు మాత్రము జనాలని కదిలించినాయి. మరొకసారి ముఖ్యమంత్రి Revanth Reddy గారికి పట్టం కట్టినని మాత్రం చెప్పొచ్చు. ఇక దీనికి కొంతమంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఏదో జబ్బలు జరుచుకొని ఇక మేము గెలిచినాం మేము గెలిచినామని నానా రకాలుగా వాళ్ళు ఏదో ఇక శునకానందం పొందే ప్రయత్నం అయితే చేస్తున్నారు. చూడండి, ఇట్లా ఇట్లా చిల్లర మల్లర రాతలు రాసుట్లా టాప్ అన్నట్ల ఇల్లు ఊరు ఊరు కాంగ్రెస్ గడబిడనంట. ఎన్ పన్నెండు వంద పన్నెండు వేల గ్రామ పంచాయతీలకు ఎనిమిది వేల గ్రామ పంచాయతీలను కాంగ్రెస్ ఈరోజు అకౌంట్లు వేసుకున్నది కేటీఆర్. ఏంది ఈ డ్రామాలు కట్టిపెట్టరాదు ఇంకా నన్ను? ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించవా? ఇదెక్కడ హుందాతనం? ఇది చిల్లర రాతలేంది? ఈ చిల్లర రాతలు రాసిన రాయడంతోనే మీకు తగిన బుద్ధి చెప్పిర్రు ప్రజలంతా. అన్ని బీఆర్ఎస్ వాడు ఇండిపెండెంట్లను తీసుకొని వచ్చి వీళ్ళు అకౌంట్లు వేసుకునే ప్రయత్నం చేస్తున్నారు బీజేపీ వాళ్ళు కూడా. అన్ని పన్నెండు వేలకు మీరు గెలిచినవి మూడు వేల చిల్లర, నాలుగు వేలకు దగ్గర దగ్గర రాసుకున్నారు. ఇట్లా చిల్లర రాతలు రాసుకొని శునకానందం పొందే ప్రయత్నం చేస్తుంటారు. పొద్దుగాల లేస్తే ఇట్లా అన్ని చిల్లర రాతలే రాస్తారు. కాంగ్రెస్ పతనానికి నాంది అంట సిగ్గుదాపినోడు ఏం రాస్తాడు? కాంగ్రెస్ పతనానికి నాంది అంట కేటీఆర్. ఎందుకు నాంది అవుతుంది? ఎన్ని సీట్లు గెలిచినావు నువ్వు? నీ సిట్టింగ్ స్థానము నీ అభ్యర్థి చనిపోతే అది జూబ్లీహిల్స్ కావచ్చు, కంటోన్మెంట్ కావచ్చు, ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీ వచ్చింది మొన్న జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి. ఏం పతనము? డిపాజిట్లు అన్న తెచ్చుకుంటావా నీవు? అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై స్థానాలు వస్తే, ముప్పై తొమ్మిది స్థానాలు వస్తే పార్లమెంటుకు వచ్చేసరికి గుండు సున్నా వచ్చింది. తర్వాత జరిగినటువంటి ఉప ఎన్నికల్లో ఒక్కొక్క సీటు నీ పార్టీ కోల్పోతున్నది. సర్పంచ్ ఎన్నికల్లో వచ్చే వరకు మెజార్టీ స్థానాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటే ఇది కాంగ్రెస్ పతనానికి నాంది అంట. పా ఫామ్ హౌస్లో వండుకుంటా నిండా తిని ఫామ్ హౌస్లో వండుకొని తిన్నది అరగక ఇట్లా రోజు ఒక తప్పుడు కథనాలను ప్రచురించే ప్రయత్నం చేస్తుంటారు. మీరు ఎన్ని తప్పుడు కథనాలు చేసినా, మీరు ఎన్ని డ్రామాలు వేసినా తెలంగాణ ప్రజలు చాలా విఘ్నతతో ఆలోచన చేసిండ్రు, మీకు బుద్ధి చెప్పిండ్రు. ఇకనైనా మీ బుద్ధి మార్చుకుంటే బాగుంటుంది. బుద్ధి మారాలే ముందు. ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టి కోట్ల రూపాయలు దండుకొని విలాసవంతమైనటువంటి విల్లాలు, ఫామ్ హౌజులు, ప్రగతి భవన్లు, వందల ఎకరాలల్లా వ్యవసాయ క్షేత్రాలు నిర్మించుకొని ఈరోజు ప్రపంచంలోనే అత్యంత సిరి సంపన్నులుగా మీరు ఎదిగినరు, మీ కుటుంబం ఎదిగింది. ఈ రాష్ట్రాన్ని నిండా దోసుకున్నారు. ఆ దోసుకున్నటువంటి పైక్యంతో ఇక రోజు డ్రామాలేసి ఈ ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం పెట్టుకున్నారు. కాబట్టి బంద్ చేయండి.
ఎన్ని గెలిచినావు నువ్వు? ఏడవనుకున్నాడు మీ అప్ప, ఎందుకు రావట్లేదు ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటికి? నీ కుటుంబ సభ్యురాలు నీ చెల్లెలు ఈరోజు రోడ్డు మీద పోయి ఈ రాష్ట్రాన్ని సర్వం దోసుకున్నారు. హరీష్ రావు కావచ్చు, సంతోష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, సర్వనాశనం చేసిండ్రు అని చెప్తున్నది ఆమెనే. ముందు నీ చెల్లెలకు సమాధానం చెప్పు కేటీఆర్. ఇట్లా చిల్లర మల్లెర వ్యాఖ్యలు రాసి అంతిమంగా ఏదో ఇక సాధించాలనే డ్రామా మాత్రం బంద్ చేస్తే బాగుంటుంది. తగిన బుద్ధి అయితే చెప్పిండ్రు. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించు. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించకుంటే ఇంకా పెద్ద ఇంకా జరగాల్సింది చాలా ఉంది, ఇంకా జరుగుతుంది మీకు.